ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి. మంత్రపుష్పాంజలి సమర్పయామి. తిలక్షత్రే నమస్కారాన్ని సమర్పయామి. లంబోదర మహాగణాధిపతయే నమో నమః. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవదూతం. ఓం శ్రేష్ఠతమాయ కర్మణే. ఓం అగ్రాయాధిపతయే గృణానో హవ్యవాహే యహోతా సత్యం దేశే. ఓం శన్నో దేవీర్విష్టయ ఆపో భవంతు పీతయే శయ్యోరభిశ్వః. धर्म की अधर्म का प्राणियों में विश्व का गौ माता की नमः पार्वती पतये। सनातन धर्म की महागणाधिपति। चंद्रशेखर चंद्रशेखर पाहि मां। चंद्रशेखर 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 रक्ष मां। जय गणेश जय गणेश जय गणेश पाहि गणेश जय गणेश जय गणेश रक्ष मां। गजानन भगवान की, गोपाल कृष्ण माता की, नमः पार्वती पतये। लक्ष्मी नृसिंह गोविंद गोविंद।
ఓపెన్ చేసి పైన ప్రసాద్ ఆరతి हो गया. वो आरती करो. आप ऊपर जाके खाना खा के తీర్థం తీసుకొని పోండి, భోజనం పైన పైన దేవుడు ప్రసాదం జల్దీ పోయి ప్రసాదం తినచ్చు. లేడీస్ అనుకో వర్షం పడే అవస్థ. భవం భవానీ సహితం నమామి గజానన. నారదోవాచ.
च विघ्नमयं तस्य सर्वसिद्धिकरो प्रभु। विद्यार्थी लभते विद्यां धनार्थी लभते धनं पुत्रार्थी లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం జపేత్ గణపతి స్తోత్రం షడ్వై మాసై ఫలం లభేత్.
నిజామాబాద్లో సర్వజన గణేష్ మండలిలో మన అన్నకూటని కొత్త బియ్యంతో మనము ముప్పై సంవత్సరాల కింద స్టార్ట్ చేసినాము. అదే విధంగా కొత్త బియ్యం రాగానే మన దీపావళి తర్వాత ఫస్ట్ బుధవారం ఫస్ట్ బుధవారం నాడు మన సర్వజన గణేష్ మండలి తరపు నుంచి మనము భోజనాలు ఈ భక్తులకు మనము భక్తుల సహకారంతో మన గుడి గుడి తరపు నుంచి మనము భక్తులకు భోజనాలు నాలుగు వేల మందికి భోజనాలు ప్రతి సంవత్సరము మనము ఇక్కడ సర్వజన గణేష్ మండలి తరపు నుంచి మనము గణేష్ మండలి నుంచి భక్తులందరికీ ఎవరికి ఏం తక్కువ కాకుండా ఒక ఇరవై రకాల ఐటమ్స్ తయారు చేసి మేము సర్వజన గణేష్ మండలి నుంచి భక్తులకు మేము భోజనాలు మనం ఇంట్లో ఎలా కొత్త బియ్యం పెట్టుకుంటామో అలాగే మనము ఈ సర్వజన గణేష్ మండలిలో ముప్పై సంవత్సరాల కింద మనం స్టార్ట్ చేసినాము. అదే విధంగా ఇప్పటికీ మనం సర్వజన ఇప్పుడు మన బయట గుళ్ళు కూడా మన సర్వజన గణేష్ మండలి స్టార్ట్ చేసిన తర్వాతనే వేరే గుళ్ళు కూడా స్టార్ట్ చేశాయి. సర్వజన గణేష్ మండలి జై గణేష్.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతయే నమో నమః.
ధార్మికాస్తిక భక్తజనులందరికీ కూడాను తెలియజేసే విషయము, మన INDOOR నగరంలో గల సార్వజనిక గణేశ మండలి యందు దాదాపు ఒక ముప్పై ఒక్క సంవత్సరాలుగా అత్యంత వైభవంగా దీపావళి పండుగ అయిన తర్వాత కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక మాసంలో వచ్చేటువంటి ఒక బుధవారము రోజున మహాగణపతి ప్రీతికరమైనటువంటి అన్నం, గణపతికి నానా రకమైనటువంటి పదార్థాలంటే బాగా ఇష్టం. అట్లాంటి గణపతికి కొత్తగా వచ్చినటువంటి ధాన్యం ఉంటుంది చూడండి, ఆ ధాన్యాన్ని ముందుగా గణపతికి నైవేద్యంగా పెట్టి ఆ పిదప భక్తజనులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి సుఖశాంతులతో ఇప్పటి వరకు అందరూ జీవిస్తూ ఉన్నారు. అన్ని ఆటంకాలు దూరం కావాలంటే గణపతి దేవుడి యొక్క స్మరణ అత్యంత ఆవశ్యకం. అట్లాంటి గణపతి దేవుని ఉద్దేశించి ఈ రోజున అన్నకూటమి అనే ఒకానొక కార్యక్రమాన్ని మన సార్వజనిక గణేశ మండలి ట్రస్టీ వాళ్ళు బంటు గణేష్ గారు, శివకుమార్ పవారు, శ్రీనివాస్, ముక్కా వినోద్ కుమార్ గుప్తా, సతీష్ అట్టల్, ప్రకాష్ గారు, ఈ విధంగా అందరూ కలిసి ఏకాగ్రమైన భావన చేత ఇతపూర్వము రామ్ ప్రసాద్ తివాడి అనే వ్యక్తి, మురళీధర్ అట్టల్, మురళీధర్ శర్మ వాళ్ళ హయాంలో ప్రారంభమైంది. లెక్క ప్రకారంగా ఈ గణపతి దేవాలయం ఏర్పడటానికి మూల కారణం కాశీనాథరావు ముక్కాల్కర్ గారు. అట్లాంటి ఇక్కడ అనేకమైనటువంటి వైభవమైనటువంటి కార్యక్రమాలు ప్రతీ నెల సంకష్ట చతుర్థి సందర్భంగా ప్రతి మంగళవారం నాడు గణపతికి విశేషంగా ఒక రెండు కిలోల తేనెతో అభిషేక కార్యక్రమం కూడాను అత్యంత వైభవంగా నిర్వర్తించుకోవడం సాగుతూ ఉంది. ఇట్లాంటి వైభవమైనటువంటి రోజున ఆ దేవుడి ప్రసాదం తీసుకుంటే మన జన్మ ధన్యమవుతుంది అని చెప్పి మరాఠీ సమాజ్ వాళ్ళు, మార్వాడి సమాజ్ వాళ్ళు, రాజస్థానీ సమాజ్ వాళ్ళు, గుజరాతీ సమాజ్ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు అందరము భక్తజనులం అందరము కలిసి కూడాను ఆ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తూ ఉంటాము. ఆ గణపతి దయతోని లోకమంతా క్షేమంగా ఉండాలి. ఆ దేవుడి యొక్క దయ ఉంటే అందరం బాగుంటాము. జై గణేష. ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి అత్యంత వైభవంగా గణపతి దేవునికి ఫల పంచామృతముల చేత అభిషేక కార్యక్రమం నిర్వర్తించుకోవడం సాగింది. అదేవిధంగా ముందుగా గణపతి దేవునికి తినిపించాలి అని చెప్పి మహాగణపతి ప్రీత్యర్థమై మోదక యజ్ఞం కూడా నిర్వర్తించుకోవడం సాగింది. ఆ గణపతి దయ లోకం పైన ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాము. సాయంత్రం వేళ అందరికీ దేవుడి యొక్క భోజన ప్రసాదం ఇస్తూ అందరూ సుఖంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాము. సర్వే జనాః సుఖినో భవంతు. జై గణేష.